ఆసుపత్రికి లేదు అనేదాన్ని చంద్రబాబు నాయుడు సీరియస్గా తీసుకోడు.
హ్మ్.
అవునా, ఒకసారి చూడు హాస్పిటల్ అక్కడికి వెళ్ళు, నేను మాట్లాడితే ఇది ఉంటుంది. హాస్పిటల్ డాక్టర్ని తిట్టడము, టీచర్ని తిట్టడము, సరిగ్గా పాఠాలు చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వ వైద్యం, ప్రైవేట్ వైద్యం, కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ విద్య అందించాలన్న ఆలోచన రాజశేఖర రెడ్డి చేయగలిగాడు.
హ్మ్. అవును.
అంటే సాధారణ ప్రజల కష్టాలకి స్పందించింది రాజశేఖర రెడ్డి.
అవును. హ్మ్.
ఈయన ఈ జనంలో తిరిగేటటువంటి దాని ద్వారా పేదల అంశాల కంటే కూడా సంపద సృష్టి, లేకపోతే వ్యాపారాలు ఎట్లా విస్తరించాలి, పరిశ్రమలు ఎట్లా విస్తరించాలి, ఇట్లాంటి వాటిట్లో ఫీడ్బ్యాక్లు ఈయన అమలు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ప్ర ప్రైవేట్ కార్పొరేట్ ఎడ్యుకేషన్ వస్తే మన పిల్లలు బాగా పైకి వెళ్తారు, ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు నాయుడు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్కూలు.
అవును.
తిరగడం అనేటటువంటి దాంట్లో చూస్తే చంద్రబాబు నాయుడు ఛాంపియన్.
అవును.
ఐదేళ్లు ముఖ్యమంత్రిగా jagan ఫెయిల్ అయ్యింది అక్కడే.
హ్మ్. యెస్. హ్మ్.
పాదయాత్రలో మూడు సంవత్సరాల పాటు జనంలోనే తిరిగిన మనిషి, అంతకుముందు ఓదార్పు యాత్రల పేరుతో జనంలోనే తిరిగిన మనిషి, సీఎం అయ్యాక
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదేదో అంటారు, టార్చ్ లైట్ పెట్టుకుని చూడాల్సి వచ్చింది ఆయన కోసం.
ఒక్కసారిగా జనానికి దూరం అయ్యారు.
దూరం కార్యకర్తలకి దూరం అయ్యారు, నాయకులకి దూరం అయ్యారు.
మీడియాకి దూరం అయ్యాడాయన. ఐదు అధిక అదే అదే. ఆ! అధికారంలో ఉన్న ఐదేళ్ళు. హ్మ్. హ్మ్.
అది ఇవాళ తెలుసుకున్నాడు ఆయన.
అదే ఇప్పుడు తెలుసుకొని ఏం లాభం? హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాక అట్లాంటి తప్పుడు పని చేయట్లా.
హ్మ్.
సీఎంగా నిరంతరం మాట్లాడతాడు. బాబు ప్రకటన రోజుకు రెండు మూడు చోట్ల స్పీచ్ ఉంటుంది.
అవును.
మీరు చూస్తే అదే స్పీచ్ ఉంటుంది, ఇంకేముండదు.
అవును.
ఒక